ప్రజల దేవుని స్తోత్రం. క్రీస్తు దేవుని బిడ్డలారా, ఉదయకాలమున ప్రభువులో చేరిన మీ అందరికీ కూడా ప్రత్యేకంగా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని బిడ్డలారా గమనించండి, క్రిస్మస్ దినాలన్నింటిలో మనం ఎంతో దేవుని ఘనపరిచాము, స్తుతించాము, కీర్తించాము, ఆయన నామాన్ని కొనియాడాం. ఇప్పుడు మనము నూతన సంవత్సరంలో ప్రవేశించుటకు సిద్ధపాటు దినాల్లో ఉన్నాం. ఈ సిద్ధపాటు దినాల్లో మనం ఎలాగున్నాం మన విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. భక్తుడైన దావీదు రాసిన కీర్తన గ్రంథం 32వ అధ్యాయము మొదటి వచనాన్ని చదువుకుందాం. మన అతిక్రమములను పరిహారం పొందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తం పొందినవాడు ధన్యుడు. తన అతిక్రమములకు పరిహారం నొందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు అని రాయబడింది. నిజమే దేవుని బిడ్డలారా గమనించండి, మన అతిక్రమములను తుడిసివేయవాడు ఆయనే, దానికి పరిష్కారం చేయవాడు ఆయనే, పరిహారం చేయవాడు కూడా ఆయనని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మన అతిక్రమములను పరిహారము చేయుటకి లోకానికి నరావతారునిగా వచ్చినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అంత మాత్రం కాదు, మరి అందరితో పాటు దేవుని ఘనమైన నామాన్ని మనము స్తుతించడం మాత్రమే కాదు, క్రీస్తునందు స్థిరమైన బలమైన నమ్మిక కలిగి జీవించాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకో. అందుకనే తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు అంటున్నాడు. కాబట్టి మానవుడు అతిక్రమం చేస్తాడు, కానీ దానికి పరిష్కారం లేక పరిహారం అనేది దేవునిలో ఉన్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు. ధన్యుడు అనగా దీవించబడినవాడు లేక ఆశీర్వదించబడినవాడు. కాబట్టి మానవుడు పాపి, పాపం చేస్తాడు, కానీ పాపమునకు ప్రాయశ్చిత్తము మరి మానవుడు జరిగించుకోలేడు. కానీ ప్రభునందు మనము జీవించగలిగితే మన పాపానికి ఆయన ప్రాయశ్చిత్తము చేయువాడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అంతేకాదు, క్రీస్తు నిన్ను నన్ను పరిశీలిస్తాడు, పరిశోధిస్తాడు, పరీక్షిస్తాడు. నిజముగా మనము క్రీస్తులో ఉన్నామా లేనన్న విషయాన్ని దేవుడు పరిశీలన చేసినప్పుడు మనం నిజముగా దేవునికి దూరం అవుతాం. కనుక దేవుని బిడ్డ గమనించండి, ప్రభు అయిన యేసు క్రీస్తు వారు మన పాపాలను క్షమించే దేవుడు కనుక ఆయన చెంతకు మనం వెళ్తే ఆయన కృప అనుగ్రహించి మన ద్వారా ఆయన తన యొక్క శ్రేష్టమైనటువంటి కృపావరాలు అనుగ్రహించగల దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకో. అందుకే ప్రభు నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారా తప్ప ఎవడునూ తండ్రి యొద్దకు రాడు అని యోహాను సువార్త 14:6లో మరి తెలియచేస్తున్నట్టుగా చూస్తున్నాం. నిజమే, ఆయనే మార్గం, ఆయనే సత్యం, ఆయనే జీవం. చూసారా, ఈ మూడు చాలా ప్రాముఖ్యమైనవి. ఆయన మార్గం, మనం ఆయన మార్గంలో నడవాలి, ఆయన మార్గాన్ని అనుసరించాలి. ఆయన మార్గంలో మనము ముందుకు సాగుట ఎంతైనా మంచిదని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ఆయన మార్గము జీవ మార్గమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అంత మాత్రమే కాదు, ఆయన మార్గంలో నడవగలిగితే మనము దేవుని యొక్క సాన్నిధ్యములో, దేవుని యొక్క సముఖములో ఆశీర్వాదాలు పొందగలమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే దేవుని యొక్క మార్గంలో నడుచుట దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యత, భాగ్యమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే ప్రభు నేనే మార్గము అని చెప్పినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఆయనే మార్గం. తర్వాత రెండవ ప్రాముఖ్యమైన విషయం గమనిస్తే, ఆయన మార్గం మాత్రమే కాదు, ఆయనే సత్యం. ఆయన సత్యదేవుడు, ఆయన మాట తప్పని దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. తర్వాత ఆయన సత్యము తరతరాలు ఉంటుంది, ఆయన సత్యంలో నడిపించే దేవుడని జ్ఞాపకం చేసుకుందాం. ఇక మూడో విషయం గమనించండి, జీవము ఆయనే. మనకు జీవం ఇచ్చింది ఆయనే, జీవ ప్రదాత ఆయనే, జీవ మార్గం నడిపించేవాడు ఆయనే, జీవాన్ని ఆయన జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం అందుకనే దేవుడు నా ద్వారా తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు అంటున్నాడు. నిజమే, పాపములో మరి దారి తప్పితే దేవునికి దూరమై ఈ లోక అరణ్యములో నశించిపోతున్న మనకు పరలోకానికి దారి చూపుటకు ప్రభు యేసు క్రీస్తు వారి లోకానికి వచ్చాడని లేఖనం చూస్తున్నాం. ఎందుకంటే పాపం రక్షించుటకు ఆయన లోకానికి వచ్చినాడు. కాబట్టి జీవితకాలమంతా మనము మరణ భయమునకు బానిసలైన మనలను విడిపించుటకు, మరణము యొక్క బలమును ఆయన అణగద్రొక్కుటకు, అపవాదికి లయపరచుటకు ఆయన ఈ లోకానికి వచ్చిన దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కనుక దేవుని బిడ్డలారా గమనించండి, చివరిది ఈ సంవత్సరం చివరి దినాల్లో ఉంటున్నాం. చివరి కృపావరములు, చివరి ఆశీర్వాదాలు మనం పొందుటకు మనము ప్రభువులో స్థిరముగా ఉండాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ఆయన మరణపు ముళ్ళును విరిచివేసి మృత్యుంజయుడి తిరిగి లేచిన దేవుడు కనుక మనకు మరణ భయం లేకుండా చేస్తాడు, ఆశీర్వాదాలు కుమ్మరిస్తాడు. మహిమరాజ్యంలో ప్రవేశించుటకు ఆయనే మార్గం సరళం చేస్తాడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే యేసు క్రీస్తునందు విశ్వాసం ఉంచువారు ఇహమందు పాప క్షమాపణ మరి పొందగలరన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కనుక దేవుని బిడ్డలారా గమనించండి, ప్రభు అయిన దేవుడు మనతో ఉంటాడు, మన మధ్య ఉంటాడు.
మనతో ఆయన కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే క్రీస్తునందు మనం నిజముగా మరి జీవించగలిగితే మన అతిక్రమములను ఆయన తుడిచివేస్తాడు, మన పాపానికి పరిహారం చేస్తాడు. అంత మాత్రమే కాదు, పాపమునకు ప్రాయశ్చిత్తం చేయవాడు ఆయనే. కాబట్టి దేవుని బిడ్డలారా గమనించండి, మన పాపాలు పరిహరించుటకు ఆయన దగ్గరికి వస్తే ఆయన క్షమించి కరుణించి కాపాడే దేవుడు అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకుని ఆయన సన్నిధిలో ముందుకు సాగినట్లు పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేయ.